ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham 13వ అధ్యాయం. సాయి సంప్రదాయం. ఇహపర శ్రేయస్సు చేకూర్చే జీవన విధానమే ధర్మము. సృష్టి మానవుల తత్వమెరిగిన మహనీయులు అన్ని దేశాలకు తగిన ధర్మం బోధించారు. ప్రకృతిలో ప్రతిదానికి వృద్ధిక్షయము పునరుద్ధరణ సహజమైనట్లే ధర్మానికి కూడా సహజము. కాలక్రమేణా ధర్మంలో మూఢాచారాలు చోటు చేసుకోవటం వలన మతద్వేషాలు ఏర్పడ్డాయి. అందుకే ప్రతి యుగంలో వలనే ఈ యుగంలో కూడా నిజమైన ఆధ్యాత్మిక ధర్మము తెలిపి మూఢాచారాలు తొలగించటానికి బాబా అవతరించారు. శ్రీకృష్ణుడు, బుద్ధుడు, క్రీస్తు, మహమ్మదుల వలనే ఆయన మనకు ధర్మం తెలిపారు. ఒక పేద బ్రాహ్మణుడు బాబాను ధన సహాయం కోరాడు. కానీ లోలోపల ఆయన ముస్లిం అనే శంక కూడా ఉంది. మొదట కొద్దిసేపు సాయి పట్టించుకోలేదు. కానీ చివరికి ఒక కాగితపు పొట్లం ఇచ్చి, దీనిని ఇంటికి తీసుకుపోయి నువ్వు బిడ్డలు తినండి, దారిలో విప్పి చూడవద్దు అన్నాడు. అతడు తన ఊరికి బయలుదేరాడు. పోను పోను కుతూహలము ఎక్కువై చివరికొక కాలువగట్టు చేరి ఆ పొట్లం విప్పి చూశాడు. అందులో పొట్టేలు మాంసముంది. వెంటనే దానిని కాలవలో పారేశాడు. నీటికి తగలగానే ఆ మాంసము బంగారంగా మారి చూస్తుండగా మునిగిపోయింది. అతడు నిరాశగా తన పైపంచ ఆ కాలవలో పిండుకున్నాడు. అప్పుడు అందులో ఒక సన్నని బంగారు పోగు కనిపించింది. సద్గురువు యొక్క వేషభాషలు పట్టించుకోక ఆయనను విశ్వసించిన వాడే కృతార్థుడవుతాడు. నిత్య జీవితంలో మనోనిగ్రహం సాధించిన వారికి మాత్రమే ఉపవాసము ఇంద్రియ నిగ్రహం సాధించటానికి పనికొస్తుంది. మిగిలిన వారికి ఉపవసించినప్పుడు రుచుల మీదికి మనసు పోతుంది కాబట్టి వ్యర్థమే కాక అనర్థం కూడా. అందుకే సాయి తన భక్తులను ఉపవసనించేవారు కాదు. ఒకరోజు దాదా కేల్కర్తో ఆయన, ఇప్పుడు సిమోగా పండగ కదా, బిడ్డలను ఉపవసించనీయను అన్నారు. ఆయన మాటలు ఎవరికీ అర్థం కాలేదు. కొద్దిసేపట్లో శ్రీమతి గోఖలే షిరిడీ చేరి కేల్కర్ ఇంట్లో సామాను పెట్టి మసీదు చేరింది. అప్పుడు సాయి నెమ్మదిగా, ఈ ఉపవాసము తపవాసము ఎందుకు? దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళి పోళీలు చేసి మనం తినాలి, దాదాకు అతని బిడ్డలకు పెట్టాలి అన్నారు. అదే సమయంలో కేల్కర్ భార్య బహిష్టు అయ్యింది. ఇంట్లో వంట చేసేవారెవరూ లేరు కనుక శ్రీమతి గోఖలేనే ఆ ఇంట్లో వంట చేసి ఆ కుటుంబానికి పెట్టి తినవలసి వచ్చింది. నిజానికి ఆమె మొదట షిరిడీ వెళ్ళి సాయి సన్నిధిలో 3 రోజులు ఉపవసించాలి అనుకున్నదట. ఒకసారి దీక్షిత్ యావజ్జీవితము రాత్రి ఉపవసించాలి అని నిశ్చయించుకున్నాడు. నాటి సాయంత్రం అతడు మసీదు చేరగానే సాయి, రాత్రి భోజనానికి ఏమి చేయిస్తావు అన్నారు. మీరేది చేయించమంటే అది అన్నాడు దీక్షిత్. మామూలే, రొట్టెలు కూర చేయించి అక్కడే నైవేద్యం పెట్టి నువ్వు తిను అన్నారు బాబా. బాబా, ఈరోజు అలానే చేస్తాను, రేపటి నుంచి నేను రాత్రి భోజనం చెయ్యను అన్నాడు దీక్షిత్. బాబా అప్పుడేమీ మాట్లాడలేదు. కానీ రోజూ సాయంత్రం అలానే హెచ్చరిస్తున్నారు. అంతటితో ఆ నియమం మానుకున్నాడు దీక్షిత్.
ఒకరోజు అందరూ ఆరతికి మసీదుకు వెళ్ళినప్పుడు బల్వంత్ నాచ్నేను వెళ్ళి భోజనం చేయమన్నాడు బాబా. ఆ రోజు ఏకాదశి. సాటి భక్తులిద్దరూ ఉపవసిస్తుంటే తాను తినటం బాగుండదని అతడు ఆ రోజు భోజనం చెయ్యను అన్నాడు. నిజానికి అతనెన్నడూ ఉపవసించడు. బాబా అతని సహచరులను చూపి, వీరు పిచ్చివాళ్లు, నువ్వైనా వాడాకుపోయి భోజనం చేసిరా అన్నారు. వంటవాడు చిరాకుపడి హారతి అయితే కాని భోజనం పెట్టనన్నాడు. నాచ్నే మసీదు చేరగానే భోజనం చేశావా అన్నారు బాబా. అతడు జరిగినది చెప్పక హారతి అయ్యాక తింటానన్నాడు. బాబా పట్టుదలగా భోజనం అయ్యాకనే హారతి జరుగుతుంది అన్నారు. వంటవాడు వడ్డించక తప్పలేదు. భోజనం తర్వాత నాచ్నేతో తాంబూలం తినిపించారు బాబా.